ఇందు గలడందు లేడన్న సందేహంబు వలదు, ఎందెందు వెతికినా అందందే గలడు అని ఒక పద్యం ఉంటుంది కదా. అంటే భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు అని దాని అర్థం. ఏపీ ప్రభుత్వ విధానాలు, పాలసీ మేకింగ్ చూస్తే ఇప్పుడు ఇలాగా పీపీపీ అనేది కూడా ఎందెందు వెతికినా అందందే గలదేమో అని అనిపిస్తూ ఉంది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ఆల్రెడీ నడుస్తూ ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎక్విప్మెంటు లాంటివన్నీ దాటి ఇప్పుడు టూరిజంలో కూడా పీపీపీ వచ్చేయడం చూస్తే అసలు అన్ని చోట్ల ఈ ప్రైవేటు పంచాయతీ ఏంటి, ప్రభుత్వ ఆస్తుల్ని ప్రజల సంపదని ఇలా ప్రైవేటుకి ఎందుకు అప్పగిస్తున్నారు అనే డౌట్ సగటు ఆంధ్రుడికి వస్తుంది. సహజమే కదా. ఒకటికి మూడు పార్టీలు అధికారంలో ఉన్నాయి, కేంద్రంలో కూడా మన హవానే నడుస్తుందని చెప్తున్నాం. పైగా పాతికేళ్ల పాటు అధికారంలో ఉంటాము అని ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాం తెల్లారు లేస్తే. కానీ కొన్ని వందల కోట్లు వేల కోట్లు ఖర్చు చేయలేని పరిస్థితిలో ఉన్నాము అని చెబుతూ ప్రభుత్వ సంపదని ప్రజల సంపదని ప్రైవేటుకి ఎందుకు కట్టబెడుతున్నాం? మూడు లక్షల ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఉన్న ఏపీ కొన్ని వందల కోట్లు వేల కోట్లు ఖర్చు పెట్టలేము అని చెబుతూ ప్రభుత్వ సంపదని ప్రజా సంపదని ప్రైవేటుకు అప్పగించడాన్ని ఎలా చూడాలి? అసలు కారణం ఏంటి? డీటెయిల్డ్గా చూద్దామా? చంద్రబాబు ఈ మధ్యన ఒక బ్రహ్మాండమైన మాట చెప్పారు.
ఈరోజు మీరు చూస్తే నాకు అనుభవం ఉంది, అన్నీ తెలిసిన డాక్టర్ని, నాకే నాడి అంతుపట్టలేదు. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి.
చూశారుగా, తనకి తాను అనుభవం ఉన్న డాక్టర్ని అని చెప్పుకుని సర్టిఫికేట్ ఇచ్చుకున్నారు. మరి ఇంత అనుభవం ఉన్న డాక్టర్ బాబు ప్రభుత్వ వైద్య ఆరోగ్య వ్యవస్థని నిర్వీర్యం చేసేలాగా మొత్తం కార్యకలాపాలన్నీ ప్రైవేట్ కిందకి అప్పచెప్తున్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పదింటిని పీపీపీ పద్ధతిలో ప్రైవేట్కి ఇవ్వడాన్ని చూస్తూ ఉన్నాం. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఆసుపత్రుల్లో కూడా సిటీ స్కాన్ లాంటి యంత్రాలన్నీ ప్రైవేట్ ఏర్పాటు చేస్తుంది అంటూ పీపీపీని రంగంలోకి దించడం చూసాం. అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలైనా ఆ కాలేజీల్లో వచ్చే ఆసుపత్రులైనా ఆల్రెడీ ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల్లో యంత్ర పరికరాలైనా అన్నీ ప్రైవేటే కొంటుంది, ప్రైవేటే నడుపుతుంది, జనం దగ్గర నుంచి సొమ్ము వసూలు చేస్తుంది. ఏంటంటే దాన్ని యూజర్ ఛార్జీలో ఇంకో పేరు పెడతారు అందంగా. అంటే ప్రభుత్వ వైద్యం కూడా ఇక డబ్బులు చెల్లించి తీసుకోవాల్సిన పరిస్థితి పేదలకు వస్తుంది. ఆల్రెడీ ఇప్పటికే కేజీహెచ్ లాంటి చోట్ల ప్రభుత్వ ఆసుపత్రుల పరిస్థితి దీనంగా తయారైపోవడం చూస్తున్నాం నిర్లక్ష్యం వల్ల. కనీసం కరెంటు కూడా లేక చీకట్లో రోగులు అవస్థలు పడటం చూస్తున్నాం. అదే విశాఖ వేదికగా లక్షల కోట్ల పెట్టుబడుల ప్రచారాన్ని మనం చూస్తున్నాం. ఇంకో పక్కన క్వైట్ కాంట్రాస్ట్, ఒక పక్కనేమో ప్రభుత్వ ఆసుపత్రిలో చీకట్లు ఉంటాయి, ఇంకో పక్కనేమో ప్రైవేటు వెలుగులు కనపడుతూ ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్ రాష్ట్రంలో ఎందుకు వచ్చింది అని సగటు ఆలోచన ఉన్న ఆంధ్రుడు మదన పడుతూ ఉండగా ఇప్పుడు టూరిజం రంగంలో కూడా పీపీపీ దిగింది. విజయవాడ నడిబొడ్డున కనిపించే ఆ భవానీ ఐలాండ్లో టూరిజం డెవలప్మెంట్ అంతా ఇక పీపీపీ చూసుకుంటుందట. అయ్యే ఖర్చు ఎంత అంటే చూడండి, ప్రభుత్వమే చెప్తోంది. ఈ నెంబర్ చాలా తక్కువ కదా ప్రభుత్వ బడ్జెట్తోనూ ఖర్చులతోనూ పోలిస్తే.
మరి ఇంత చిన్న మొత్తాలు కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితి ప్రభుత్వం దగ్గర ఎందుకుంది? ప్రైవేట్కి ఎందుకు అప్పగిస్తున్నారు? కేంద్రం అన్ని రకాలుగా సాయం చేస్తుంది, దన్నుగా ఉంది, ఇది డబల్ ఇంజన్ సర్కార్ అని చెప్తాం, ఓ పక్కన వేడుకలు చేస్తుంటాము. ఇంకో పక్క నుంచినేమో రాష్ట్ర ఆదాయాలు అద్భుతంగా పెరిగిపోయినాయి, అసలు సంపద సృష్టి జరిగిపోతుంది, పెట్టుబడులు వరదలాగా వచ్చేస్తున్నాయి, గేట్లు తెరిచామని చెప్తున్నాము. కానీ పనులు అభివృద్ధి విషయానికి వచ్చేసరికి మాత్రం ఎక్కడ ఏ చిన్న పని జరగాలన్నా కానీ ప్రైవేటు నమ్ముకునే స్థితి ఎందుకు వచ్చేసింది? అంటే మనం చెబుతున్న కేంద్రం సపోర్టు, సంపద సృష్టి అనే ప్రచారం నిజం కాదా? లేదంటే గనక మనం ఒకవేళ అవే నిజమై ఉంటే గనక మనం కావాలనే ప్రభుత్వ సంపదని, ప్రజల ఆస్తుల్ని ప్రైవేటుకి కట్టబెట్టేస్తున్నామా? ఈ రెండిట్లో ఏది నిజం? ఇంత కాంట్రాస్ట్ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? ఈ డౌట్ ఇప్పుడు సగటు ఆంధ్రుని పట్టి పీడిస్తూ ఉంది. నలభై ఐదేళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉంది అని చెప్పే చంద్రబాబు ప్రభుత్వాన్ని సమర్థంగా నడిపిస్తారని, సామర్థ్యాన్ని బిల్డ్ చేస్తారని, పరిపాలనని కొత్త పుంతలు తొక్కిస్తారు అని కదా తొంభై నాలుగు పర్సెంట్ ఏమో స్ట్రైక్ రేట్ ఇచ్చి కూటమికి అధికారం ఇచ్చింది. తీరా చంద్రబాబు అధికారంలోకి వచ్చి మొత్తం అంతా ప్రైవేట్ పరం చేసుకుంటూ పోతే పీపీపీకే అన్నీ కట్టబెడుతూ ఉంటే ఇలా ప్రభుత్వానికి కెపాసిటీ లేదనా? ఫైనాన్షియల్గా కానీ పరిపాలనా పరంగా కానీ ప్రభుత్వ కెపాసిటీ కంటే ప్రైవేట్ ప్లేయర్సే ఎఫిషియెంట్గా ఉన్నారని అర్థమా? ఏమర్థం చేసుకోవాలి? చిన్న చిన్న టూరిజం ప్రాజెక్టుల్లో కూడా పీపీపీ రావడం చూస్తే మరి వచ్చే మూడేళ్లలో ఇంకా ఎన్ని రంగాల్లోకి పీపీపీ చొరబడుతుందో, ప్రజా ప్రయోజనాలకి రాష్ట్ర భవిష్యత్తులోనూ పీపీపీ పేరుతోనో మరో పేరుతోనో ప్రైవేటు పాత్ర ఎంతలా పెరిగిపోబోతోందో తలుచుకుంటేనే ఆందోళన కలిగించే పరిణామంగా ఉంది. ఇప్పుడు ప్రభుత్వం అనేది ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. ప్రజా ప్రయోజనాలనే కాదు ప్రజల ఆస్తులను కూడా పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం దగ్గర ఉంటుంది. మరి అలాంటి ధర్మకర్తగా వ్యవహరించాల్సిన ప్రభుత్వం ముప్పై మూడేళ్ళు అరవై ఆరేళ్ళు ఇలా ప్రజల ఆస్తుల్ని, రాష్ట్ర సంపదని ప్రైవేటుకు కట్టబెట్టేసి ఎదురుదాడి చేసి విధానాలను కొనసాగించడం అనేది ఎంతవరకు సమంజసం? ఇలాంటి పరిస్థితులు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయి? మీ ఒపీనియన్ చెప్పండి.